Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసే పని నా తర్వాత నా కొడుకు చేస్తాడు చూడండి, ఇది మామూలుగా ఉండదు అనమాట ఈ పని. నేనైతే లోపల హీటర్ పెట్టానని అలా బయట నుండి గడి అయితే పెట్టేశాను. ఇంకా చూడండి, ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు నేను మళ్ళీ ఎత్తుకోవాలి. ఎన్ని బొమ్మలు ఉన్నా వీటితోనే ఆడతారు కదా. మా బాబేనా మరి మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నాను. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు ఈరోజు, ఎందుకు అంటే హస్బెండ్ బియ్యం తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇంకా నాకు తను లేకపోతే వీడియో షూటింగ్ అవ్వదండి, అందుకనే ఇంకా తను వచ్చిన తర్వాతకైతే బాబుకైతే స్నానం చేయిస్తూ ఉన్నారు. ఇంకా మేము లంచ్ చేసాం, తను ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారనమాట. ఈ వీడియో కొద్దిగా షూట్ చేయడం కుదిరిందని చెప్పేసి నేనైతే ఇంకా మండే రోజు నైట్ అయితే పన్నీర్ కర్రీ అయితే కుక్ చేశాను అనమాట. ఇంకా ఆ వీడియో క్లిప్స్ ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. ముందైతే ఒక కడాయి తీసుకొని అందులోకి సరిపడా ఆయిల్ అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అయితే వేసాను. ఇంకా అది కొంచెం హీట్ అయిన తర్వాతకి సైడ్కి నేను ఆనియన్స్, టమాటోస్ అలాగే కొన్ని కాజులు అయితే తీసి పెట్టుకున్నాను కదా. ఇంకా అందులోకి అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ అయితే వేసాను అనమాట. రెసిపీ కూడా నేను యూట్యూబ్లో చూసిందే అండి, నాకు ఓన్గా ఏ వంటలు రావు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, అలాగే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. నేను ఇలా వీడియోలో వంటలు చూపించేసి ఏదో మీకు నేర్చుకోమని అయితే చెప్పట్లేదు, కాకపోతే నాకు ఈ విధంగా వచ్చి మరి ఇంకెవరికైనా ఇంకా టేస్టీగా వస్తే నాతో షేర్ చేసుకుంటే ఆ రెసిపీస్ ట్రై చేయొచ్చు అని అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మనం ఈ ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. అప్పుడే పచ్చి వాసన వెళ్ళిపోతుంది, కర్రీలో వేసుకున్న మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. తెలిసిందే కదా, మా బాబు అయితే ఏ పని చేయనియాడు. ఇంకా వాడిని అక్కడ మేనేజ్ చేస్తూ చేస్తున్నాను. అయినా వాడికి ఇప్పుడు వంట బండ కూడా అందిస్తుందండి, అందుకే ట్రైపాడ్ని కూడా స్టార్టింగ్లో కదిపేశాడు కదా. బెదిరిస్తూ తిడుతూ కొడుతూ అలా అంటే బెదిరించుకుంటూ ఇంకా ఇక్కడైతే నేను వంట పని అయితే చేస్తూ ఉన్నాను. ఇవి మనకి కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తున్నాయి కదా, ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అని చెప్పి నేనైతే అలా వేయించుతున్నాను. రెండు పన్నీర్లు అయితే తీసుకున్నాను, two hundred two hundred grams అనమాట, total four hundred grams. So దానికి తగ్గట్టుగా క్వాంటిటీకి నేనైతే ఒక ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఒక పెద్ద సైజ్వి త్రీ టమాటోస్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇవి కొంచెం మనకి మగ్గినాయి అనిపించినప్పుడు ఇంక ఈ టమాటోస్ని కూడా వేసేసి ఇంకొద్దిసేపు అయితే అలా మిక్స్ చేస్తూ ఉన్నాను. నాకు ఇలా చేయడం కన్నా స్మాల్ పీసెస్లా కట్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ నచ్చుతుంది. కాకపోతే ఇంకా యూట్యూబ్లో ఇలా చూపిస్తున్నారు, సర్లే ఈసారి ఇలా ట్రై చేద్దామని ఇలా చేశాను. నేనైతే పన్నీర్ కర్రీ చేసింది మ్యాక్సిమం ఒక త్రీ టైమ్స్ అనుకుంటా అండి. ఒకసారి మేము పాత రూమ్లో ఉన్నప్పుడు చేశాను, అండ్ నెక్స్ట్ టైం అయితే ఊర్లో చేశాను అనమాట, అత్తయ్య వాళ్ళ ఇంటికాడ. అండ్ ఇది వచ్చేసి థర్డ్ టైము. ఎన్నిసార్లు చేసినా యూట్యూబ్లో చూడడం అయితే మర్చిపోను నేను. ఇంక ఇక్కడైతే కొన్ని జీడిపప్పులు కూడా తీసి పెట్టుకున్నాను కదా, అన్నీ అయితే వేసుకున్నాను. చక్కగా మగ్గిపోయాయి కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అలా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇది తీసి పక్కకైతే పెట్టేసినాను. ఇవి చల్లగా కాగానే మా తమ్ముడైతే దాన్ని మిక్సీ చేసి ఇచ్చేసిండు అనమాట.
అండ్ నెక్స్ట్ పన్నీర్ ఇందులోనే డీప్ ఫ్రై అంటే ఫ్రై చేద్దాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ దీనికి అడుగంటిపోతుందేమో అని చెప్పేసి ఈ ప్యాన్ అయితే తీసుకున్నాను, నాన్ స్టిక్ది. నార్మల్ పన్నీర్ అయితే బాగుండేది అనుకుంటా. ఇది నేను ఏమంటారు సోయా పన్నీర్ తీసుకున్నాను. నాకు టేస్ట్ అంతగా అయితే నచ్చలేదు సోయా పన్నీర్, కొంచెం మిల్ మేకర్ ఫ్లేవర్ అయితే వస్తుంది. పన్నీర్ కర్రీ చేయడంలో అన్నిటికన్నా పెద్ద టాస్క్ ఈ పన్నీర్లని ఫ్రై చేయడమే అన్నమాట. అంటే స్టార్టింగ్ ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే మొత్తం పీసెస్ పీసెస్ అయిపోయాయి పన్నీర్. అసలు ఎందుకు అలా అయ్యాయి అన్నది కూడా నాకు తెలియదు అనమాట రీజన్. కాకపోతే అస్సలు బాగా కుదరలేదు, టేస్ట్ బాగుంది కానీ పన్నీర్ అయితే పీసులు పీసులుగా అయిపోయినాయి మొత్తము. సో సెకండ్ టైం ఊర్లో చేశాను అన్నాను కదా, అప్పుడైతే ఎక్సలెంట్గా వచ్చింది. కాకపోతే ఈ ఆనియన్స్ టమాటోస్ ఏవైతే మనం ఫ్రై చేస్తాం కదా అదైతే మొత్తం మాడిపోయింది అనమాట. సో కర్రీ కర్రీగా వచ్చింది. ఇప్పుడు మాత్రం కర్రీకి అసలు ఏం పేరు పెట్టలేమండి, అంత ఎక్సలెంట్గా వచ్చిందనమాట కర్రీ, చాలా టేస్ట్గా వచ్చింది. అయితే ప్రతిదీ మీకు జెన్యూన్గానే చెప్తాను. కర్రీ హిట్ అయితే హిట్ ఆర్ ఫ్లాప్ అయితే ఫ్లాప్ అనేసి, అంతే తప్ప కర్రీ టేస్ట్ బాగాలేకున్నా బాగుంది అని మాత్రం అబద్ధం అయితే చెప్పనండి. నా వీడియోస్లో ప్రతి ఒక్కటి నేను చెప్పేది జెన్యూన్గానే చెప్తాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే make sure to subscribe to our channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి ఆల్ అనే నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నారనుకోండి, నేను ఏ వీడియో పెట్టినా నీకు నోటిఫికేషన్ అయితే అందుతుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కంటెంట్ ఏం లేకపోవచ్చు కానీ ప్లీజ్ అండి నన్ను ఆదరించండి. కంటెంట్ కోసం నేను చాలా ట్రై చేస్తున్నాను, బట్ ఎలాంటి కంటెంట్ ఇవ్వాలి అనేది నాకు ఐడియా రావట్లేదు. మీరేమైనా కామెంట్స్లో చెప్తే ఖచ్చితంగా నేను ఆ కంటెంట్స్ అయితే ట్రై చేస్తానండి. ఇంక ఇక్కడైతే పన్నీర్ ఫ్రై చేయడం అయితే అయిపోయింది. చెప్పాను కదా సోయా పన్నీర్ అని, సో మనకి ఇదే కలర్ వస్తుంది, ఇంతకు మించి ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయి అని తీసేస్తున్నాను. ఎంతమందికి పన్నీర్ కర్రీ అంటే ఇష్టం అండ్ ఎంతమందికి వండడం వచ్చు, ఎంతమందికి తినడమే ఇష్టం వండడం ఇష్టం లేదు అనేది అయితే కామెంట్లో చెప్పండి, అస్సలు మర్చిపోకండి. చెప్తున్నాను కదా పన్నీర్ కర్రీ మొత్తం చేయడంలో నాకు ఈ పన్నీర్లు వేయించడమే ఒక పెద్ద టాస్క్, అంతే తప్పించి కర్రీ మొత్తం చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒక ప్లేట్ చిన్న ప్లేట్లో అయితే వేసాను నేను. ఇంకా ఆ ప్లేట్ సరిగ్గా అవ్వట్లేదు, అందట్లే అన్ని పడిపోతున్నాయి అని చెప్పి ఇంకో ప్లేట్ అయితే తీసుకున్నాను. అందుకే మీకు వీడియోకి అక్కడ గ్యాప్ వచ్చిందనమాట. మనం పన్నీర్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, సో ఇదైతే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇందాక కడాయిలో నేను ఏవైతే ఆనియన్స్ టమాటోస్ వేయించానో అందులో ఆయిల్ ఆల్రెడీ పోసాను కదా, ఇంకొంచెం ఆయిల్ తక్కువ అవుతుంది అనిపించి ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ మీకు వీడియోలో ఏదైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. యాక్చువల్గా మా ఇంటికి చుట్టాలు వచ్చారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వైఫ్ ఉంటారు కదా, అక్క అవుతుంది నాకు. ఆ అక్క వాళ్ళ అక్క అక్క వచ్చిందనమాట, వాళ్ళ అక్క అండ్ వాళ్ళ పెద్ద బాబు. ఎందుకు అంటే ఆ బాబుకి ఐఐటి ఎగ్జామ్ ఉందంట, సో అందుకోసమని మార్నింగే వెళ్ళడం ఇబ్బంది అవుతుందని మా ఇంటికి అయితే వచ్చారు ఒక నైట్ స్టే చేయడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే బాబు కూడా పడుకోలేదన్నమాట. సో వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరట్లేదు. అండ్ మళ్ళీ వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ పెట్టాలి, మళ్ళీ మిస్ అయిపోతే ఇంట్రెస్ట్ పోతుంది అని చెప్పేసి నేనైతే పైకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. గల్లీలో పిల్లలు వాళ్ళు వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారు, అందుకనే సౌండ్ అయితే వస్తుందన్నమాట. ప్లీజ్ అండి ఇగ్నోర్ చేయండి ఒక్కసారికి. అండ్ ఇక్కడైతే ఆయిల్లో కొన్ని స్పైసెస్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఏదైతే నేను ఆనియన్స్ టమాటోస్ అలాగే కాజు పేస్ట్ పట్టాను కదా, ఆ పేస్ట్ అంతా వేసేసి బాగా ఆయిల్ అందులో కలిసిపోయేలాగా బాగా చక్కగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అందులోకి సరిపడా కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, సారీ ధనియాల పొడి ఏమీ వేయలేదు, కారం ఉప్పు వేసాను. నేను వీడియో నేను చూసిన వీడియోలో ధనియాల పొడి ఇలాంటివి ఏమీ వేయలేదు. మళ్ళీ ఎందుకు చెప్పండి, సాహసం ఉన్నదంతా అట్టర్ ఫ్లాప్ అయిందనుకోండి, అది చెత్త డబ్బాలకు వెళ్ళిపోతుంది కదా. అందుకని నేనైతే అందులో ఎలా అయితే చూపించారో యాస్టీస్ నేను అలానే వేసాను. లాస్ట్లో కొన్ని వాటర్ అయితే జార్లో వేసేసి ఇంకా అది కూడా వేసేసినాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇందులోకి మనం కారము అలాగే ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇది ఎలా ఉడుకుతుంది చూడండి, సిమ్లో పెట్టేసాను అనమాట. ఇంకా స్టవ్ అయితే. ఇంకో చిన్న విషయం అండి, ఈరోజు నేను ఏదైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానో ఇది జాన్ ట్వంటీ సెకండ్ అనమాట. సో నెక్స్ట్ డే అంటే జాన్ ట్వంటీ థర్డ్కి నా బర్త్డే అనమాట. నా సబ్స్క్రైబర్స్గా అండ్ నా వ్యూవర్స్గా మీరందరూ నాకు తప్పకుండా విష్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ విషెస్, మీ బ్లెస్సింగ్స్ అన్నీ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే మీ విషెస్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. కమ్యూనిటీ పోస్ట్ కూడా నేను పెడతాను. వీడియోలోకి వచ్చేస్తే ఇంకా కారం ఉప్పు అయితే వేసానని చెప్పాను కదా, ఇంకా అదైతే చక్కగా కలిసిపోయేలాగా అయితే చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను అనుకుంటా, నాకు బాబు ఉండడం నేను ఏ కొత్త వంటలు ట్రై చేయట్లేదు, అంతకుముందు అయితే చాలా వంటలు ట్రై చేశానని చెప్పేసి. ఇలాగా ఈ పన్నీర్ కూడా మా మమ్మీ వాళ్ళు తీసుకున్నారు, కాకపోతే ఇంకా వండేసే అంటే సర్లే నాకు వీడియోకి పనికొస్తుంది అని చెప్పేసి నేనైతే ఈరోజు కుక్ చేయడం అయితే స్టార్ట్ చేసినాను అనమాట. వీడియో అంతా కూడా నేను నైన్ ఓ క్లాక్కి షూట్ చేస్తున్నానండి, నాకు యూట్యూబ్లో పెట్టడానికి ఉంటుంది కదా అని చెప్పి. కొంచెం టేస్ట్ చూస్తే నాకు సాల్ట్ అయితే తగ్గినట్టు అనిపించింది. అలాగే కొద్దిగా కారం కూడా వేసినాను అనమాట. సాల్ట్ కారం వేసిన లాస్ట్లో చూస్తేనేమో ఉప్పు ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసినాను. బట్ కర్రీ అయితే చాలా సూపర్ వచ్చిందనమాట. మనం ఎంత ఆనియన్స్ టమాటోస్ వేపుకొని మిక్సీ పట్టినా ఇంకొంచెం పచ్చి వాసన అయితే ఉంటుంది కదా, సో దాన్ని ఇలా మనం మగ్గనిచ్చామనుకోండి మనకు స్మెల్ అనేది మొత్తం ఎగిరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను అన్నీ వేసేసాను కదా, కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. మనకి రెస్టారెంట్లో అయితే పన్నీర్ కర్రీ చాలా రెడ్గా వస్తుందండి. అదేంటో తెలీదు, మనం ఎన్నిసార్లు ఇంట్లో ట్రై చేసినా ఫుడ్ కలర్ వేయంది అసలు పన్నీర్ కర్రీ రెడ్గానే రాదు. అలా అని కారం దంచామనుకోండి ఇంట్లో వారు మనమే కాదు ఎవ్వరు కూడా తినలేరు, డస్ట్బిన్ తప్ప. ఇక్కడైతే చా చక్కగా మగ్గిపోయిందనమాట. ఆయిల్ కూడా మనకు పైకి తేలుతుంది చూసారా. ఇంకొద్దిసేపు అయితే అలా మిక్స్ చేసేసుకొని ఇంక ఇందులో అయితే మనం పన్నీర్ వేసుకోవాలి. కాకపోతే నాకు ఇంకెందుకో ఇంకొద్దిసేపు ఉడకని ఉడకనివ్వాలనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఫుడ్ కలర్ అయితే కొంచెం యాడ్ చేశానండి కలర్ కోసం. నాకేమో రెడ్గా ఉంటే ఇష్టం, ఏ కర్రీ అయినా, ఇదని కాదు ఏ కర్రీ అయినా అంతే అనమాట. ఈ కన్సిస్టెన్సీ చాలా థిక్గా అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకొన్ని వాటర్ అయితే వేసేసుకొని దాన్ని ఇంకా చక్కగా కలిపేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులోకి పన్నీర్ వేసేసి కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. కానీ నేనైతే చాలాసేపు మగ్గనిచ్చానండి, అంటే ఆయిల్ పైకి తేలేదాకా వదిలేసాను అనమాట. కానీ ఆ వీడియో క్లిప్ అయితే మొత్తం ఏం తీయలేకపోయాను. అంటే బాబుకి ఆల్మోస్ట్ అప్పటికే పడుకునే టైం అయిపోయింది, వాడేమో చాలా క్రాంకీగా ఉన్నాడు, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, అందుకని చెప్పి తీయలేకపోయాను. అండ్ ఫైనల్లీ కర్రీ అయితే ఇలా వచ్చిందనమాట.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. నేను మ్యాక్సిమం ఇందులో నేను ఎలా వండాను అనేది మొత్తం కవర్ చేశాను. ఇంకెక్కడైనా కవర్ చేయకపోతే మీరు అడగండి, కామెంట్స్లో అయితే చెప్తాను. అండ్ దీనికి కాంబినేషన్ చపాతీ కూడా చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది. సో నా తరపు నుండి మీ అందరికీ పన్నీర్ కర్రీ అండ్ చపాతీ కూడా ఇస్తున్నాను. ఈ వీడియో అయితే ఇది friends. Bye bye, love you all, good night, take care.